Audio Jungle.
Assembly సమావేశాల్లో జరుగుతున్న రైతు సమన్వయ సమితిల మీద పేరిట జరుగుతున్న సమావేశాలు చూస్తే చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. నిన్న అసెంబ్లీలో కేసీఆర్ గారు కుండ బద్దలు కొట్టినట్టుగా తన మనసులోని భావాలను స్పష్టం చేశారు. ఇప్పటి వరకు ప్రతిపక్షాల్లో ఏదో కొంచెం అనుమానం ఉండేది, తెరాస నాయకులకే కాకుండా వేరే వాళ్ళకు కూడా అవకాశం కల్పిస్తారని నమ్మకం ఉండేది. కానీ నిన్నటి assembly సమావేశాల్లో అది తేట తెల్లమైంది. నిన్న కేసీఆర్ గారు ప్రత్యక్షంగా మాట్లాడుతూ ఇది కేవలం అంటే మాకు 56 లక్షల సభ్యత్వాలు ఉన్నాయి, అందులో టీఆర్ఎస్ వాళ్ళు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మేము టీఆర్ఎస్ వాళ్ళను రైతు సమన్వయ సమితిలో పెట్టుకుంటామని తేట తెల్లం చేశారు. అది ఆయన అతి తెలివికి నిదర్శనం. ఇప్పటి వరకు ఏదో మాకు న్యాయం జరుగుతుందని ఎదురు చూసిన రైతులకు ఈ అంశంతో తన దుర్నీతి అనేది, తన కుటిల బుద్ధి అనేది స్పష్టంగా అర్థమైంది. అంతేకాకుండా గతంలో ఏ ప్రభుత్వాలు ఏ రాష్ట్రంలో కూడా పెట్టని విధంగా పాస్బుక్ల మీద నా బొమ్మ ఖచ్చితంగా పెట్టుకుంటానని చెప్పడం నిర్ణయం, అది చాలా స్పష్టంగా ఆయన దుర్నీతి అనేది ప్రజలకు అర్థమైంది. కపట బుద్ధి కూడా అర్థమైపోయింది. ఆయనే పాస్బుక్ల మీద పెట్టుకునే అధికారం ఎవరిచ్చారు? తాతలు తండ్రులు వారసత్వంగా సంక్రమించిన భూమిని వాళ్ళ భూమి మీద వాళ్ళ బొమ్మ పెట్టుకునే హక్కు వాళ్ళకు లేదు. కానీ నువ్వు 3 సంవత్సరాల కిందట అధికారంలోకి వచ్చిన తర్వాత నీ బొమ్మ బలవంతంగా పెట్టే అధికారం నీకెవరిచ్చారు? అది నువ్వు ఒక్కసారి నీకు నువ్వు పునరాలోచన చేసుకో. ఆ నీ నిర్ణయం అనేది ఎంత అసంబద్ధంగా ఉందో, ప్రజలకు ఎంత కష్టంగా ఉందో. వాళ్ళ తాతలు తండ్రులు కాదనుకొని నువ్వు ఏదో పాస్బుక్ల పేరిట నువ్వు నీ రాష్ట్ర రాజకీయాలను, నీ టీఆర్ఎస్ ప్రాబల్యాన్ని పెంచుకునే దిశగా ఈ పాస్బుక్ల మీద బలవంతంగా నీ బొమ్మ పెట్టే ప్రయత్నం చేస్తున్నావు. ఆ విషయాన్ని వెంటనే నువ్వు విరమించుకోవాలి, లేకపోతే రైతుల ఆగ్రహానికి గురికాక తప్పదు. అంతేకాకుండా కౌలు రైతుల బాధ్యత ప్రభుత్వానిది కాదు అంటున్నావు. నీకు ఓటేసిన ప్రతి ఒక్కరిది బిచ్చగా నుండి మొదలు పెట్టుకుంటే ఐపీఎస్, ఐఏఎస్ అందరి ప్రజల బాధ్యత నీదే. కానీ నువ్వు బాధ్యత రాహిత్యంగా నిన్న కౌలు రైతుల విషయంలో మాట్లాడావు. కౌలు రైతుల విషయం మాట్లాడే బాధ్యత మనది కాదు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఏంటి ఇది నీది? 8,000 ఇయ్యగానే నువ్వు రైతులకు పెద్ద రైతుల పక్షపాతి అయిపోయావా? 14 సంవత్సరాలు ఈ బక్క ప్రాణి తెలంగాణ కోసం కొట్లాడింది అంటున్నావు. 1200 పిల్లల బలిదానాలను దానికి ఆజ్యం పోసింది నువ్వు, నీ హరీష్ రావు. మొట్టమొదటగా హరీష్ రావు కిరోసిన్ పోసుకొని తను ఆత్మహత్య చేసుకున్నట్టుగా నాటకం ఆడితేనే నెక్స్ట్ డే నుండి ఆత్మహత్యల పరంపర కొనసాగింది. ఆ విషయాన్ని ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకో. నువ్వు నీ హరీష్ రావు 1200 పిల్లల ఆత్మ బలిదానాలను తీసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించడానికి నువ్వు వెనుకాల కాంగ్రెస్ తో నాటకం ఆడావు, ఇటు ఆంధ్రులతో నాటకం ఆడావు, కపల బుద్ధిని ప్రదర్శించావు. కానీ ఈరోజు 60 ఏళ్ళు ఆంధ్రోళ్ళు మన తిన్నారు, ఆంధ్రోళ్ళు మనల్ని సర్వనాశనం చేశారని అంటున్నావు. మరి నైజాం రజాకర్లు మనకు 600 సంవత్సరాలు మన దేశాన్ని పాలించి 600 టన్నుల బంగారాన్ని మన దేశ ప్రజల మహిళల మాన ప్రాణాలను బలిగొన్నప్పుడు నువ్వు ఎక్కడ పోయావు? అదే నైజాం రాజుని ఈరోజు కీర్తిస్తున్నావు. అసలు నీకు మతి ఉండి మాట్లాడుతున్నావా, మతిలేక మాట్లాడుతున్నావా? నువ్వు ఏదో ఓట్ల కోసం, రైతుల మెప్పు కోసం మాట్లాడుతున్నావు. రైతులు కొట్లాడితేనే ఈరోజు తెలంగాణ వచ్చింది అంటున్నావు. అవును, కొట్లాడిన వాళ్ళు రైతులు ఉన్నారు, కర్షకులు ఉన్నారు, కార్మికులు ఉన్నారు, మహిళలు ఉన్నారు, సకల జనులు ఉన్నారు. వాళ్ళందరి విషయాన్ని నువ్వు విస్మరించుకుంటూ ఈ రోజు కేవలం నువ్వు నేను కొట్లాడితేనే, నా టిఆర్ఎస్ వాళ్ళు కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది అనడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇప్పటికైనా ఇలాంటి ఆలోచనలు మానుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fatafat News.